ఖైరతాబాద్ నియోజకవర్గం సోమాజిగూడ డివిజన్ దుర్గానగర్ కాలనీలో కార్పొరేటర్ శ్రీమతి వనం సంగీత శ్రీనివాస్ యాదవ్ మరియు వనం శ్రీనివాస్ యాదవ్ స్థానిక నాయకులతో కలిసి పర్యటించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ దుర్గానగర్ కాలనీలోని హోటల్స్, లాడ్జీలు, హాస్టల్స్ వారితో నాలుగు రోజుల క్రితం సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని, వారు చేసే వ్యాపారాలు జీహెచ్ఎంసీకి సహకరిస్తూ trade licence, food licence, labour licence, fire licence మరియు వాటర్ వర్క్స్ నుండి సీల్డ్ చాంబర్ అనుమతులు తప్పనిసరిగా తీసుకోవాలని, ఇక్కడ ఓనర్స్ ఫాస్ట్ ఫుడ్ సెంటర్స్, చాయ్ బండిలకు కిరాయిలకు ఇవ్వడం వల్ల ట్రాఫిక్ సమస్యలు తలెత్తుతున్నాయని, కాబట్టి మార్చి ఫస్ట్ నాటికి జీహెచ్ఎంసీ నుండి అన్ని అనుమతులు తీసుకోవాల్సిందిగా కోరారు. లేని పక్షంలో తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుందని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో దుర్గానగర్ కాలనీ అమీర్పేట హాస్టల్ సంఘం ప్రెసిడెంట్ రాజశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
సోమాజిగూడ డివిజన్లోని దుర్గానగర్ కాలనీలో హోటళ్ళు, లాడ్జీలు, హాస్టల్స్ ఒక నాలుగు రోజుల క్రితమే సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా జిహెచ్ఎంసీకి సహకరించాలి. Food licence, trade licence, labour licence, అదేవిధంగా ఫైర్ లైసెన్సు, మళ్ళీ జిహెచ్ఎంసీ వాటర్ వర్క్స్ నుంచి సిల్ట్ చాంబర్లు, ఎందుకంటే చాలా డ్రైనేజ్ వాటర్ ఉపయోగిస్తారు, సిల్ట్ చాంబర్ ఉంటే చెత్త బయటికి రాకుండా ఉంటుంది. అదేవిధంగా ఫుట్ కోర్ట్ ఎంక్రోచ్మెంట్ చాలా ఉంది. ఓనర్స్ ముంగట చాయ్ బండికి కానీ ఇడ్లీ బండికి కానీ చైనీస్ బండ్లకు కిరాయిలకు ఇచ్చి పార్కింగ్ ఇబ్బంది అవుతూ ఉంది. దయచేసి దుర్గానగర్ కాలనీలో ఉన్న వ్యాపారస్తులందరూ కూడా మినిమం జిహెచ్ఎంసీ కండిషన్స్ ఏమున్నాయో అవన్నీ తీసుకొని జిహెచ్ఎంసీకి సహకరించాలి. స్థానికులకు కూడా చాలా ఇబ్బంది జరుగుతూ ఉంది డ్రైనేజ్ వల్ల కానీ, మరి పార్కింగ్ లేకపోవడం వల్ల, మీరు హోటళ్ళు హాస్టల్ రన్ చేయడం వల్ల పార్కింగ్ అంతా ఏర్పాటు కమిటీ ఏర్పాటు చేయడం జరిగింది మీటింగ్. ఇప్పుడు ఈరోజు కొంచెం డ్రైవ్ చేస్తూ ఉన్నాము. ఒక వారం తర్వాత రెగ్యులర్ డ్రైవ్ ఉంటుంది. ఇప్పటిదాకా మేము లెటర్ ప్యాడ్ మీద ఎక్కడ కూడా కంప్లైంట్ ఇవ్వలేదు. ఇక మీరు తర్వాత మీరు కిచెన్లు సరిగా లేకపోయినా, పార్కింగ్ సరిగా లేకపోయినా, జిహెచ్ఎంసీకి కట్టాల్సిన ట్యాక్సులు కట్టకపోయినా కూడా మేము డైరెక్ట్గా వచ్చి మీ ఏదైతే ఇబ్బంది కలిగే హాస్టల్ కానీ హోటల్ కానీ లాడ్జీల మీద డైరెక్ట్ కంప్లైంట్ ఇస్తాము. ఎందుకంటే ప్రజలకు ఇబ్బంది జరుగుతూ ఉంది. స్థానిక ప్రజలకు కొంతమంది వ్యాపారస్తుల వల్ల కాలనీ వాళ్ళకు, లోకల్ వాళ్ళకు ఇబ్బంది జరుగుతూ ఉంది, డ్రైనేజ్ ప్రాబ్లం వస్తూ ఉంది. కాబట్టి మీరు అందరూ సహకరించినట్లయితే అందరికి కూడా బాగుంటుంది. ఇవాళ కొంచెం డ్రైవ్ చేశాము. రెండు మూడు రోజులలో ఎవరు వాళ్ళు ఫుట్పాత్ వ్యాపారస్తులకు లోబడి పెట్టుకోండి, కిచెన్లో నీట్గా పెట్టుకోండి. అదేవిధంగా సిల్ట్ చాంబర్ చాలా ఇంపార్టెంట్. సిల్ట్ చాంబర్ లేకుంటే పదిహేను రోజులలో మేము అన్ని వాళ్ళ డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మీకు డ్రైనేజ్ కానీ వాటర్ కనెక్షన్ కానీ బంద్ చేస్తారు. లైసెన్స్ ఇవ్వద్దని కూడా ప్రపోజ్ చేస్తారు. కంపల్సరీ సిల్ట్ చాంబరు కిచెన్లను పెట్టుకోవాలి. మీరు ట్రేడ్ లైసెన్సు మిగిలిన లైసెన్స్ అన్నీ తీసుకోవాలి. లేకుంటే ఒకటో తారీఖు నుంచి సీజింగ్ సీజింగ్ చేస్తారు. అప్పటి వరకు మీకు పదిహేను రోజుల సమయం ఉంది. దయచేసి మీరు అందరూ కూడా సహకరిస్తారని కోరుతా ఉన్నాం. Thank you.
ఏం ప్రాబ్లం, Major problem ఏముంది?
ఇప్పుడు ఇవాళ చూస్తే కొన్ని హాస్టళ్లలో సెల్లార్లలో వాళ్ళు వంట చేస్తూ ఉన్నారు. డై పార్కింగ్ అంతా రోడ్డు మీద, పార్కింగ్ ఏరియాలో వాళ్ళు డైనింగ్ పెట్టుకొని అక్కడనే కిచెన్ చేస్తూ ఉన్నారు. కొన్ని దగ్గర పార్కింగ్ కనబడట్లేదు. కొంతమంది ట్రేడ్ లైసెన్స్ కానీ ఇంకా లైసెన్స్ తీసుకోవట్లేదు. ఇట్లా అన్ని రకాలుగా జరుగుతూ ఉంది. దయచేసి రేపటి నుండి మీరు మీ ఎవరి ఎవరి హాస్టల్ వాళ్ళు శుభ్రం చేసుకుంటే ఏది సమస్య రాదు. ఏ హోటల్ వాళ్ళు వాళ్ళు శుభ్రం చేసుకుంటే సమస్య రాదు. దయచేసి మీరందరూ సహకరించాలని కోరుతా ఉన్నాం.